బాధల్లో కష్టాల్లో కూరుకుపోతూ ఉంటే వాటి పట్ల ఏమాత్రం పట్టింపు లేకుండా, కన్సర్న్ లేకుండా ప్రభుత్వం ఉంది, ఈ రాష్ట్ర ప్రజల ఆస్తులంటే పబ్లిక్ ప్రాపర్టీస్, గవర్నమెంట్ ప్రాపర్టీస్ అన్నీ కూడా కుదవబెట్టబడతా ఉన్నాయి, ఇంక్లూడింగ్ మైనింగ్ డిపార్ట్మెంట్ సహా అనేక అనేక సమస్యల్ని మాట్లాడుతూ ఆ క్రమంలో ఒక పోస్టర్ గురించి ఒక అంశం వచ్చింది. నిజంగా నాకు ఆశ్చర్యకరంగా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ప్రజల గురించి మాట్లాడకుండా, ప్రజల క్షేమాన్ని వాళ్ళ అంశాల గురించి మాట్లాడకుండా కేవలం ఒక రెండు మూడు పదాలను పట్టుకొని రాజకీయాలు నడిపించేంత దుస్థితికి రాష్ట్ర రాజకీయాలను తీసుకుని వస్తున్నారా మీరున్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. నాకైతే చాలా అసలుకి థింగ్. కానీ ఇందులో కొన్ని కొన్ని విషయాలు మర్చిపోయారు ఆ కూటమి నాయకులు, చెప్తా ఉన్నా నేను. మీరు ఇది కాన్స్పిరసీ అని ప్రజలు అనుకుంటా ఉన్నారు, మా ఇంట్లో వాళ్ళు నమ్ముతా ఉన్నాం. ఎంత గట్టిగా కాన్స్పిరసీ రచించినా ఏదో ఒక చోట ఒక బలహీనత ఉండి ఆ నిజం బయటపడుతుంది. ఏదో పుష్ప 2 సినిమా మా ఇంట్లో వాళ్ళు చూడలేదు, బహుశా మీరు బాగా చూసారేమో నాకు తెలియదు, కానీ మా ఇంట్లో నేను చూడలేదు పుష్ప 2 సినిమాని. పుష్ప 2 సినిమాలో ఒక డైలాగ్ ఉంది. ఆ డైలాగ్ని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి ఆపాదిస్తూ ప్రతి ఒక్కరూ మాట్లాడడమే, మాట్లాడే ప్రయత్నం చేయడమే, అందులో ఏముండదు. మరి ఒకటే జగన్ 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 అని జగన్ భజన చేయడం తప్ప, అది ఆయన పేరు అనుకొని అనుకొని మాట్లాడడం తప్ప నాకు ఇంకేం కనపడలేదు. అసలుకి ప్లకార్డు పట్టుకున్న దాంట్లో ఎవరనేమైనా ఉందా? ఇదే కదా ప్లకార్డు, ఇది కళ్ళెదురుగుంది. ఆఖరికి ఆ జగన్ బొమ్మ ఉంది, పైన ఫిబ్రవరి వచ్చే 29లో వైఎస్ఆర్సీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలు అదేదో వాళ్ళైతే బాగా చెప్పగలరు నాకంటే కూడా పదాలని వాళ్ళు చెప్పారు. ఇక్కడ వచ్చిన భాష వాళ్ళకి మేము నేర్చుకోవాల్సిన భాష ఇది, నేర్చుకోవాలి. ఇటు వీళ్ళ కోసం ఈ భాషలు మేము నేర్చుకోవాల్సి వస్తూ ఉంది. ఇతను ఎవరబ్బా అని మనం లెక్కేసుకొని చూస్తే ఇతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త, తెలుగుదేశం పార్టీ సభ్యుడు అతను. ఇదిగో ఇదే ఆ సభ్యత్వం యొక్క కార్డు. బహుశా ఐడి కార్డులు ఇచ్చే అలవాటు తెలుగుదేశంలో బాగుంటుంది. ప్రతిదానికి ఒక కార్డు వేసి మళ్ళీ తగిలేస్తూ ఉంటారు, అదే అంతేనా, తగిలిస్తూ ఉంటారు.